స్వామి వినాయక, ఈ ఏడాది లడ్డూ తినే స్థాయి నుంచి వచ్చే ఏడాది లడ్డూ కొనే స్థాయికి నేను ఎదగాలని నన్ను దీవించు స్వామి. నమస్తే అందరికీ, ఎట్లున్నారు? అంత మంచిగేనా? బయట గణపతి నిమజ్జనాల ఏర్పాట్లు మంచిగానే శురువైనాయి కదా. ఇక లడ్డూల వేలం పాటలు కూడా కొత్త కొత్త రికార్డులు కొట్టబట్టే మరి ఇక ఆగమాగం కాకుండా నిమజ్జనాలు అయితే నిమ్మలంగా కానీరి. చలో ఇక ఇవాళ ఇస్మార్ట్ వార్తలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక రైట్, హెడ్లైన్స్ అయిపోయినాయి కదా, ఇక వార్తలు మొదలు పెట్టాలా. మొదలు మొదలు ఏం వార్త అంటే, ఇప్పుడు మనం ఎవరితోటన్నా ఏదన్నా చాలా ఇంపార్టెంట్ ముచ్చట చెప్తున్నాం అనుకోరి, మన మాట పట్టించుకోకుండా లేచి వెళ్ళిపోతే ఏమనిపిస్తుంది? కడుపు మండి కోపం వస్తుందా రాదా? అగో సేమ్ అసొంటి కోపమేమో వచ్చిందట మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్కు. టీచర్స్ డే మీటింగ్కు పోయి సార్ ఇట్లా మైకు పట్టుకున్నాడో లేదో కుర్చీలకెళ్ళి లేచి వెళ్ళిపోయిరట టీచర్లంతా. ఇక ఎంత నారాజు అయిండో చూడురి సారు.
నిన్న గురు పూజ దినోత్సవం ఉందని సీఎం సార్ కాడికెళ్ళి మంత్రులు ఎమ్మెల్యేలంతా ఎక్కడోళ్ళక్కడ సభలలో పాల్గొన్నారు కదా. ఇక ఉత్తమ గురువులకు సన్మానాలు చేసుడు, గురువుల గొప్పదనాన్ని తారీఫ్ చేసుడు నడిచినాయి. ఇక అటనే నల్గొండ పట్టణంలో పెట్టిన గురు పూజోత్సవ వేడుకలకు హాజరుపడ్డాడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు, ఎంపీ రఘువీర్ రెడ్డి సార్. ఇట్లా ఉత్తమ ఉపాధ్యాయులకు ఎంపికైన టీచర్లకు శాల్వలు కప్పి సన్మానాలు చేసుడు అయిపోయింది. ఇక ముందుగాల మాట్లాడేటోళ్ళంతా మాట్లాడారు. లాస్ట్కు ముఖ్య అతిథి లెక్క వచ్చిన మంత్రి గారు మాట్లాడవలసిన టైం వచ్చింది. ఇక సార్ ఇట్లా మైకు పట్టిండో లేదో కుర్చీలకి వెళ్ళి చాలా మంది సార్లు టీచర్లు లేచి భోజనాలు చేద్దామని డైనింగ్ హాల్లోకి పోయిర్రట. మరి మన మంత్రి గారు ఏం మాట్లాడుతున్నా మనకు తెలియని ముచ్చట్నా అనుకున్రో, ఆకలి మంటకు ఆగలేకపోయిర్రో గాని క్రమశిక్షణకు మారు పేరు లెక్క ఉండవలసిన టీచర్లే క్రమశిక్షణ తప్పుతారా, ఇదేం మర్యాద, ఇదేమన్నా పద్ధతేనా అసలు అని స్పీచ్ వినకుండా లేచి వెళ్ళిపోయిన టీచర్లను ఉద్దేశించి మాట్లాడిండు.
నేను మాట్లాడతాను తెలుసు మీరు. Fifty percent of the hall dining హాల్లో ఉన్నారంటే మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, మనం ఏ పరిస్థితిలో ఉన్నాం. టీచర్స్ డే అంటే ఏంటది? మామూలు రోజా ఇది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మీరు కూడా ఈ విధంగా చేయడం నాకు మాత్రం ఒక ఐదు నిమిషాలు మనసు బాధ అనిపించి నేను వెళ్ళిపోదామని చెప్పి అనుకున్న సమయంలో కలెక్టర్ గారు ఉండి రిక్వెస్ట్ చేస్తే ఆగడం జరిగింది.
ఇదేం పద్ధతయా అని అక్కడున్న డీఈఓ వెంకటరెడ్డి సార్ మీద గరమైండు. పాపం వైరల్ ఫీవర్ తోటి బాధపడుతున్నట, అయినా జ్వరం గోలేసుకొని శాతకాకుండా బలిమీటికొచ్చిండట. నేను ఇంతగానం తనలాడుకుంటూ వస్తే నన్ను ఇట్లా ఇన్సల్ట్ చేస్తారా, మీరు అసలు టీచర్లా బడి పిల్లలా అన్నట్టు సురుకులు పెట్టిండు.
టీచర్స్ డే నుంచి మేము బయటికి వెళ్ళిపోయి ఉంటే నా గౌరవం పెరిగేది, మీ గౌరవం తగ్గేది. మీ గౌరవాన్ని కాపాడింది నేను.
కానీ గిట్లా స్పీచ్ మొదలు పెట్టంగానే ఎవరన్నా కుర్చీలకి లేచిపోయినా స్పీచ్ నడిమిట్లనే ఇక జాల్తీ అన్నట్టు సపాట్లు కొట్టా లీడర్లకు మస్తు బాధ అనిపిస్తుంది. సారుకు కూడా అసుంటి ఫీలింగే వచ్చినట్టుంది, చాలా హట్ అయినట్టుండు. అదేందో నిన్న వెంకటరెడ్డి సారుకు రోజు అసలే అచ్చిరాలే. అంతకుముందే గణపతి నిమజ్జనాల శోభయాత్ర షురువైతుందని పట్నంలో ఉన్న ఒకటో నెంబర్ గణపతి కాడికి పోయి పూజలు చేసి సభలో మాట్లాడుతుంటే ప్రోటోకాల్ మీద పెద్ద పంచాయతీ చేసిరు కమల పార్టీ లీడర్లు కొంతమంది. ఆయన ఒక్కనికే ప్రోటోకాల్ మాకు లేదా అని లొల్లి లొల్లి చేసి సభను చాలా డిస్టర్బ్ చేసిర్రు. ఇక పోలీసు వాళ్ళు ఉండి అందరినీ సంలాయించి సార్ను సాగనంపిర్రు.
బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.
ఏ వీళ్ళంటే పొలిటికల్ పార్టీ లీడర్లు కాబట్టి ఇట్లనే ఉంటుంది పంచాయతీ. కానీ క్రమశిక్షణతోటి ఉండవలసిన టీచర్లే సార్ మాట్లాడుతుంటే లేచిపోయి మస్తు అటు చేసిర్రు సార్ను. జర్రసేపు ఓపిక పడితే ఓడిచేదానికి గట్ల బాధ పెడతారు సార్ను. సారేమన్నా గంటలు గంటలు మాట్లాడతాడా?
మీరు పెద్దవాళ్ళు, మేధావులు, మీరేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీకు మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ కూడా స్టార్ట్ కాలే, హాఫ్ అన్ అవర్లోనే ఓపెన్ మెసేజ్ ఏంటంటే మీ చేతిలో భవిష్యత్తు ఉన్నది.
ఈ నడమ ఎవరి మీద కోపం ఉన్నా పగున్నా ఇక వాళ్ళని తిట్టాలన్నా వాళ్ళని ఎక్కిరియాలన్నా వాట్సాప్ స్టేటస్లల్లో కొటేషన్లు పెట్టి మీమ్స్ పెట్టి ఎక్కిరిస్తున్నారు, తిడుతున్నారు, కోప్పడుతున్నారు, వార్నింగులు ఇస్తున్నారు. అయితే ఏపీలో మాత్రం ఫ్లెక్సీ ట్రెండ్ నడుస్తున్నది. ఇక్కడ ఒక కులపోలు ఇంకో కులపోలకు వార్నింగులు ఇవ్వాలన్నా, ఇక ఒక పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళను ఎక్కిరియాలన్నా, దెప్పి పొడవాలన్నా మొత్తం ఫ్లెక్సీలు వేసి వార్నింగులు ఇస్తున్నారు. మరి అట్లా చేస్తున్నది ఎవలయ్యా అంటే చూడురి మీరే. అవ్వయ్యోలు ఒత్తొత్తి పెడుతుంటే బొత్తరిండ తిని అదరగాక కొంతమంది శీతో పోరగాళ్ళు సినిమా హీరోల ఫ్యాన్స్ పేరు మీద గీతీర్ల ఫ్లెక్సీలు వేస్తున్నారు. అగ చూడురి ఎట్లేసుకున్నారో ఫ్లెక్సీలు. అగో కళ్యాణ్ సీమ అట, కిందనేమో కోనసీమ ఇది ఎప్పటికి మాదే అనే క్యాప్షన్ రాసిర్రు. అగో ఫ్లెక్సీలు వేసుకున్న వాళ్ళ ఫోటోలు కూడా చూడురి, ఒక్కనికి కూడా మీసం కట్టు రాలే, అందరు అవ్వ మీద బువ్వగాలే ఉన్నారు. బడికి పోయే వయసున్న పోరలు ఇట్లా బరిదెగిచ్చిన పోస్టర్లు వేస్తున్నారు. ఇక కొందరు పోరలేమో ఇది బాబు సినిమా అనుకుంటా పోస్టర్లు వేసిర్రు. మళ్ళా అంబేద్కర్ కోనసీమ అని ఉంటే కులోన్మాదులకు మింగుడు పడతలేదట, అందుకే అంబేద్కర్ పేరు తీసేసి బాబుల సీమ అని పేర్లు పెట్టుకొని ఫ్లెక్సీ డయేరియా అయినట్టు చేస్తున్నారని మండిపడుతున్నారు కోనసీమలున్న దళిత సంఘాలోళ్ళు. మొన్న మీరెంత మీ బతుకులెంతరా అని కొందరు శీతోగాళ్ళు ఫ్లెక్సీలు వేస్తే పోయి వాటిని పర్ర పర్ర చింపి పడేసిరు. అట్లా ఒకరిని చూసి ఇంకోడు పోటా పోటీగా ఫ్లెక్సీలు వేస్తుండే వరకు పోలీసు వాళ్ళు యాక్షన్లకు దిగిరు. ప్రింటర్లు నడిపించేటోళ్ళతోటి మీటింగులు పెట్టి వాళ్ళకు వార్నింగులు ఇచ్చారు. శుభాకాంక్షలు వరకైతే ఓకే కానీ దానికి మించి ఊర్ల పేర్లు మార్చుకుంటా రెచ్చగొట్టే కొటేషన్లతోటి ఫ్లెక్సీలు ప్రింట్ వేస్తే మాత్రం ముందు మీ మిషన్లు పగులుతాయి జాగ్రత్త అని వార్నింగులు ఇచ్చారు.
సోషల్ మీడియా ద్వారా కానీ, ఫ్లెక్సీల ద్వారా కానీ, మరొక ద్వారా కానీ ప్రశాంతతని ఎవరు పాడు చేసినా అది ఏ వర్గమైనా ఏ కులమైనా ఎవరైనా ఉపేక్షించేది లేదు.
అటు ఎమ్మెల్యే ఆనందరావు అన్న కూడా ఇక ఆనందంగా ఉన్న పబ్లిక్ నడుమ కులాల సిచ్చు పెట్టి మంటగావుదామని చూస్తే సైసేదే లేదు, ఎంతటోళ్ళైనా కేసులు పెట్టి లోపల నూకుతామని వార్నింగ్ ఇచ్చిండు. సినిమా హీరోల సీమ అనుకుంటా ఫ్లెక్సీలేసేటోళ్ళు అంతా కూడా బళ్ళు కాలేజీలు చదివే పోరలే ఉన్నారు ఎక్కువ. చదువుకొని ఏదో ఒకటై ఉద్ధరించుర్రా అంటే కన్నబాబుల పేర్లు కాకుండా సినిమా బాబుల పేర్లు చెప్పుకుంటా మురుస్తున్నారని మండిపడుతున్నారు ఇటువంటి గాలిగాల హెచ్చరికాలు చూస్తున్న వాళ్ళు అంతా. ఈ అత్తారింటికి దారేది సినిమాలో Brahmanandam sir Bhaskar award scene యాదుకున్నదా? ఆయనకాయనే సినిమా తీసుకొని ఆయనకాయనే దాన్ని చూసుకొని ఆయనకాయనే భాస్కర్ అవార్డు అని ఇచ్చుకుంటాడు కదా, యాదికి లేకుంటే ఒకసారి చూడురి. అగో సేమ్ ట్రంప్ కూడా గట్లనే ఆయనకాయనే నోబెల్ అవార్డు కావాలని బాబ్బా బాబ్బా బా అని అడుక్కుంటున్నాడు. ఇప్పుడు ఆయనకాయనే అమెరికా మహానుభావులకు పెట్టినట్టే నా మూతిని కూడా గుట్ట మీద చెక్కాలని మనసులో ఉన్న కోరికని ఇట్లా ఏఐ వీడియో తీసుకొని బయట పెట్టిండు. ట్రంప్కు ఓటేసి గెలిపించిన అమెరికన్లకు మొక్కాల నిజంగా హింసిచ్చే ఇరవై మూడో రాజు పులకేసి లెక్కనే ఉన్నాడు కదా. ఆయనకు తెలిసింది రెండే రెండు, ఒకడు చెప్పింది వినడు, ఆయనకేం తెలియదు అన్నట్టే ఉంటాడు. ఇక అదే అలవాట్ల ఆయనకాయనే పెద్ద మహానుభావునని నొష్టి మీద స్టాంప్ వేసుకుంటుండు. ఇప్పుడు అమెరికా మహానుభావుల లెక్కనే నాకు కూడా రష్మోర్ గుట్ట మీద విగ్రహం చెక్కాలని కలలు కంటున్నాడు. ఆడికే ఊకోలే, మహానుభావుల పక్క పొంటి నా మూతిని చెక్కి పెడితే ఎట్లుంటుందో అని ఏఐ వీడియో చేసుకొని తెగ మెలికలు తిరిగి మురుసుకుంటా ఆ వీడియోని ఇంటర్నెట్లో ఇడిచిపెట్టిండు. ఇట్లా అమెరికాకు పనిచేసిన గొప్ప అధ్యక్షుల పేసులను మౌంట్ రష్మోర్ అనే గుట్ట మీద చెక్కి పెట్టిర్రు ఇట్లా. అట్లా Abraham Lincoln, George Washington, Thomas Jefferson, రూజ్వెల్ట్ల ఫేసులతోటి అరవై అడుగుల శిల్పాలు చెక్కిర్రు రాయి మీద. అయితే లక్షల మంది టూరిస్టులు పోయి చూస్తుంటారు వాటిని. ఇక వాళ్ళ పక్క పొంటి నా ఫేసును కూడా చెక్కాలన్న కోరికని ఇట్లా బయట పెట్టిండు ట్రంప్. అయితే ఆ గుట్ట మీద ఇంకో మూతిని చెక్కేటందుకు జాగలేదని అంటున్నారు మౌంట్ రష్మోర్ మెయింటైన్ చేస్తున్నోళ్ళు. ఒకవేళ కాదని ట్రంప్ పట్టుబట్టి బండ మీద మూతిని చెక్కించుకున్నది గుట్టకే పెద్ద డేంజర్ అవుతుందని అంటున్నారు. మరి రాజు తలుసుకుంటే దెబ్బల కరువు అన్నట్టు ట్రంప్ తలుసుకుంటే రూల్స్ గీల్స్ జాంతనయ్యే కదా. అసలే పిచ్చోని చేతుల రాయున్నట్టు అమెరికా అధ్యక్ష పదవి ఆయన చేతులు ఉన్నదని దునియా దేశాలు అంటున్నాయి. గసంటోని ముంగట రూల్స్ పనిచేస్తాయా? కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయినట్టు ఇప్పటికే నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని పాకిస్తాన్ ఆర్మీ జనరల్ అసొంటి శంషాగాలతోటి లెటర్లు ఇప్పించుకుంటున్నాడు. గిసొంటి చిల్లర వ్యవహారాలతోటి అమెరికా ఇజ్జతును మిసోరి గంగల ముంచుతుండని ముక్కిరిస్తున్నారు అమెరికన్లు కూడా. అదిగాక మొన్న చైనాకు పోయి మన మోడీ సారు, అక్కడ అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్ సార్లను కలిసి వచ్చిండు కదా. ఇక అలా ముగ్గురిని ఒక్క కాడ చూసే వరకు ట్రంప్ కడుపు సలసల మసులుతున్నది పాపం. ఇక ఏం చేయాలో అర్థం కాక ఆయన సోషల్ మీడియా యాప్ ట్రూత్ సోషల్లా ఇక కళ్ళమంట తనం అంతా ఎల్లగక్కిండు. కానీ మన భారత విదేశాంగ శాఖ మాత్రం నీ ఏడిపే మా ఎదుగుదల అని నిమ్మలంగా మన పని మనం చేసుకుంటా పోవాలన్నట్టు సప్పుడు చేకుకున్నారు.
ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చలాన్ లెవెల్కి కొడతారు, రూల్స్ తప్పి బండ్లు నడిపేటోళ్ళకే కొడతారు కదా. కానీ ఇక యూపీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అట్లా కాదట, పగబట్టినట్టే చలాన్లు కొడుతున్నారట కొందరి మీద. ఇక ఆ ముచ్చట ఎట్లా బయటపడ్డదంటే మధ్యలో పోయి డోలుకు చెప్పుకున్నట్టు మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ సారు వాళ్ళ పార్టీ లీడర్లంతా ట్రాఫిక్ చలాన్ల మీద తిప్పలు చెప్పుకుంటుంటే బయటపడ్డది పాపం. ఇక అఖిలేష్ సారు తిరిగే కారు మీద ఏకంగా ఎనిమిది లక్షల రూపాయల చలాన్లు కొట్టిరట యూపీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు.
ఓర్ని రోలు పోయి రోకలికి చెప్పుకుందన్నట్టే ఉందిగా గీ యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ సార్ ముచ్చట. పార్టీ ముఖ్య నాయకులు విలేకరుల మీటింగ్ పెట్టిండు సారు. ఇవాళ సాధక బాధకాలని చెప్పుకుంటా ట్రాఫిక్ చాలన్ల ముచ్చటెల్ల పెట్టిర్రు. ముంగట కూర్చున్న వాళ్ళ దాంట్లో ఎవలో సార్ సార్ కావాలని ట్రాఫిక్ చాలన్లు కొడుతున్నారు సార్, టార్చర్ పెడుతున్నారు అని చెప్పిర్రు ఎవలో. మరి అదే నాకు జరిగిన దాంతో పోల్చుకుంటే మీకు జరిగింది ఎంత అని బావగారు బాగున్నారా సినిమాల శ్రీహరి సారుతోటి కోట శ్రీనివాస్ సార్ చెప్పినట్టు మీకు తెలుసా నా కారుకు ఎనిమిది లక్షల రూపాయల చలాన్లు కొట్టిరు బై, నాకు కొట్టిన దాంట్లో మీ చాలాన్ల కొట్టుడు ఎంత అని ఇట్లా అన్నాడు.
चालान जो हमें देना है अपनी गाड़ियों का, सरकारी गाड़ियां जो हमारी ओवर स्पीडिंग की हैं एक्सप्रेस वे पर, आठ लाख रुपए का है। आठ लाख रुपए देने हैं। मैंने कल ही कह दिया कि दे दो इनको।
సార్ కారు స్పీడ్ లిమిట్ దాటినందుకు పడ్డాయట చాలాన్లన్నీ. ఈ ముచ్చట తెలవంగానే వెంటనే కట్టుమని చెప్పిండట. నాకు తెలిసి ఈ ట్రాఫిక్ శాఖల గవర్నమెంట్ అధికారులు కాదు, ఎవరో కమలం పార్టీ కార్యకర్తలే పనిచేస్తున్నట్టురు అన్నాడు.
जो सिस्टम को चला रहा होगा वो बीजेपी का नेता होगा, जो कैमरा या जो सिस्टम चला रहा है वो पक्का बीजेपी का होगा। मैं वो ट्रेस करूंगा।
ఆ చూస్తా చూస్తా ఎప్పటికీ శనివారమే ఉంటుందా, తెల్లారితే ఐతరం కూడా వస్తుంది. ఈ అట్టనే మనం కూడా అధికారంలోకి వస్తాం, మళ్ళా ఆ చాలాన్లు కొట్టేటోళ్ళ సంగతి చూస్తామని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చిండు.
नहीं, एम्बेसडर मिली तो हम भी ढूंढेंगे, कभी समय आएगा तो।
పాపం సారు వారి కారు మీద పగబట్టినట్టే చాలన్లు కొడుతున్నారని మస్తు ఫీల్ అవుతుండు. అసలే అధికారానికి దూరమై శానేళ్ళు కాబట్టి ఖర్చులకు ఎల్లదీసుడు కష్టమవుతున్నట్టుంది. చూడాలి మరి అఖిలేష్ సారు ఆశలు ఎన్నడు నెరవేరుతాయో, ఎప్పుడు ఆ శాలన్లు కొట్టిన అధికారులు చిక్కుతారో. ఆయనతో అధికారం మీకు దక్కేటాలకు ఆ అధికారులంతా రిటైర్ అయిపోగల సారు అని సెటైర్లు ఎత్తున్నారట. సారు చలన్ల తిప్పలు చూసి నవ్వుకుంటున్న అధికార పార్టీ లీడర్లంతా.
మన దేశంలో లీడర్లకున్న పవర్ ముంగట ఎంత పెద్ద ఆఫీసర్ల పవర్ అయినా పనిచేయదన్న సంగతి తెలిసే కదా. నువ్వెంత ఐపీఎస్ చదివినా ఐఏఎస్ చదివినా ఖద్దరు బట్టలోళ్ళు ఏం చెప్తే దానికి జీవు జూరు అని అనవలసిందే. వాళ్ళని కాదని పనిచేస్తే వాళ్ళకు నెక్స్ట్ పోస్టు ఏ మూలకో ఉంటుంది. పని లేని డిపార్ట్మెంటుల బల్లులు తొండలు గుడ్లు పెట్టి ఆఫీసులో కూర్చొని గోలు గిల్లుకోవాల్సి ఉంటుంది. మరి ఆ సంగతి తెలిసి కూడా డిప్యూటీ సీఎంనే కోన్ హై అని అన్నది ఈడొక్క ఐపీఎస్ మేడం. మేడానికి కొంచెం కూడా లోకం పోకడ తెలియనట్టున్నది కదా, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో ఇంకా అలవాటు కానట్టున్నది. ఏం కాదు తీరి ఇసొంటి అనుభవాలు అయితే ఆటోమేటిక్గా మేడానికి అన్ని అర్థమవుతుంటాయి. ముచ్చట ఏంటంటే మహారాష్ట్రలో ఉన్న షోలాపూర్ జిల్లా కమ్మరాల తాలూకాల ఉష్కను అడ్డగోలుగా తవ్వుకొని కొంటబోతున్నారని ఫిర్యాదు వస్తే సిబ్బందిని ఎంటేసుకొని పోయింది sub divisional police officer I P S Anjana Krishna madam. ఇక ఈమె ఓంగనే ఉష్క దందా చేస్తున్న ఎన్సీపీ లీడర్ ఉండి, మీరు ఎవరి జోలికి వచ్చిర్రో తెలుసా మేడం, డిప్యూటీ సీఎం మనుషుల జోలికి వచ్చిర్రు, మర్యాదగా ఇడికే వెళ్ళిపోరి, లేదంటే మీరే ఇబ్బందులు పడతారని మేడానికే వార్నింగ్ ఇచ్చిండు. నాకే వార్నింగులు ఇస్తారా అని మేడం అంటే అప్పటికప్పుడు మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ సార్కు ఫోన్ కలిపి మాట్లాడమని ఇచ్చిండు. ఏమమ్మా అంతా ఉరుకులాడి పని చేస్తే నడవది, చూసి చూడనట్టు పోవాలి, వాళ్ళని విడిచిపెట్టి నీ పని నువ్వు చేసుకొని పో అన్నట్టు deputy C M Ajit Pawar sir ఫోన్లో చెప్పిండు. మీరు డిప్యూటీ సీఎం అని నేను ఎట్లా నమ్మాలి, ఓసారి వీడియో కాల్ వచ్చి ఇదే ముచ్చట చెప్తే అప్పుడు నమ్ముతా అనే వరకు అజిత్ పవార్ సార్కు బీపీ టాపుకు లేచింది. నన్నే ఫోన్ చేయమంటావా, నీకంత ఓవర్ యాక్షన్ పని చేయదమ్మా, సరే నా నెంబర్ రాసుకో ఫోన్ చేయమని నెంబర్ ఇచ్చిండు. ఇక మేడం ఫోన్ నుంచి వీడియో కాల్ చేయంగానే deputy C M Ajit Pawar sir phone ఎత్తి నన్నే ఫోన్ చేయమని నాకే ఆర్డర్లు ఇస్తావా, నీకెంత ధైర్యం అమ్మా, నన్ను చూడాలన్నావు కదా చూసుకో బాగా, ఖచ్చితంగా నీ మీద యాక్షన్ ఉంటుందని వార్నింగ్ ఇచ్చిండు ఇట్లా. ఇక ఇదంతా రికార్డ్ చేసి మేడం ఎంబడున్న పోలీసు వాళ్ళు సోషల్ మీడియాలో వీడియో ఇడిచిపెట్టిరు. ఇక చూడురి అందరూ డిప్యూటీ సీఎం సార్ను గట్టిగా అరుచుకుంటున్నారు. ఇప్పుడు దొంగలకు సర్ది కడుతున్న మహారాష్ట్ర సర్కార్ అని దుమ్మెత్తి పోస్తున్నారు. ఒక చిన్నపాటి ఊర్లో ఉష్కదందా చేసేటోళ్లకు డిప్యూటీ సీఎం సపోర్టా, ఇంతకంటే సిగ్గు తప్పిన పని ఇంకోటి ఉంటుందని సొట్లు పెడుతురు. అయితే ఎన్సీపీ లీడర్లు డ్యామేజ్ కంట్రోల్ చేస్తేందుకు షీషీ మా సార్ గట్లన్లే, మేడాన్ని జర మందలిచ్చిండు గంతే, అక్రమార్కులకు మేము అస్సలే సపోర్ట్ చేయమని ఆయింట్మెంట్ పూసే ప్రయత్నం చేసిరు. కానీ అప్పటికే రిపేర్ చేయనంత డ్యామేజ్ జరిగిపోయింది. మేడానికి ఇప్పుడు బాగా సమజై ఉంటుంది. కాకీలు ఖద్దరు బట్టలోళ్ళు ఫోను సిమ్ కార్డు లెక్క కలిసి పనిచేయాలి, లేదంటే రీఛార్జ్ అయిపోయిన సిమ్ము లెక్కనే ఉంటుంది ఆఫీసర్ల కథ అని అన్నట్టు చెప్పుడు మరిచిన మన యాదగిరి నరసింహస్వామి నిన్నటి సంది హైదరాబాద్ తిలక్ నగర్లో ఒక ఇంటికి ఓనర్ అయిండట. అది కూడా ఎట్లా తెలుసా, నూట యాభై రెండు గజాల జాగలు కట్టిన జీ ప్లస్ త్రీ బంగ్లా మీద ఒక పెంట్ హౌస్ కూడా ఉన్నదట. మళ్ళీ అది కూడా మెయిన్ రోడ్కే ఉన్నది. ఎంత లేదన్నా నాలుగు కోట్ల రూపాయలు ఉంటుందట మార్కెట్లో. ఏందట్లా సూ బిరిపోయి చూస్తున్నారు, మన యాదగిరి నరసన్నకు పట్నంలో ఇల్లేంది అనుకుంటుర్రులే. ఇక చూడుర్రి మీకే అర్థమవుతుంది.
ఆ స్వామి దగ్గర నుండి ప్రసాదం.
యాదగిరిగుట్ట నరసింహస్వామి పేరు మీద ఏడేడా ఎన్నెన్ని ఆస్తులున్నాయో, ఎంత బంగారం ఉందో, ఎంత నగదు పైకం ఉందో బ్యాంకులలో గాని లేటెస్ట్గా సిటీలున్న గీ ఇల్లు కూడా సొంతమైంది. మామూలుగా భక్తులు ఎవరన్నా పైసలో బంగారమో ఎండి కానుకలో ఇస్తుంటారు కదా, ఇక ఈ ముత్తినేని వెంకటేశ్వర్లు అనే పెద్ద మనిషి ఏకంగా గీ ఇంటినే రాసిచ్చిండట.
ఏరియా ఆ స్వామి దగ్గర నుండి ప్రసాదం.
ఇగో ఇదే భక్తుడు విరాళం ఇచ్చిన ఇల్లు. హైదరాబాద్ తిలక్ నగర్లో ఉన్న ఇంటి విలువ ఎంత లేదన్నా అల్కగా నాలుగు కోట్ల రూపాయల మీదనే ఉంటదట. చాలా ఇష్టపడి కట్టుకున్న ఈ ఇంటిని యాదగిరి నరసింహస్వామి పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిచ్చి గుడి చైర్మన్ ఈవోల చేతికి అందజేసిండు నిన్న. ఈ వెంకటేశ్వర అయినటైన పిల్లలంతా మంచిగా సెటిల్ అయ్యారట. ఎసుంటి రందిరి హౌసులు లేవట. ఇక కష్టపడి సంపాదించి ఇష్టపడి కట్టిన ఇల్లు కాబట్టి ఇంటి ఇలవెల్పు ఇష్టదైవమైన నర్సనకే ఇస్తున్నా అంటుండు. మరి కిరాయికే ఇచ్చుకుంటాడో అప్పుడప్పుడు అట్లా సిటీకి వెకేషన్ కోసం వచ్చినప్పుడు పనికొస్తుంది ఉండనీతి అని అనుకుంటాడో కానీ నరసింహస్వామికి ఎవ్వలి అని ఎరైటీ కానికే ఇచ్చిండి భక్తుడైతే.
ఒక్కసారి ఇంట్లో దొంగలు పడి దోసుకపోయారు అంటే అది దేవుని గుళ్ళే దోసుకపోయిన సొమ్మైనా సరే మళ్ళా ఆ సొమ్ము వాపసు వచ్చుడు కళ్ళే. తూర్పుకు తిరిగి దండం పెట్టి నీళ్లు వదులుకోవాల్సే ఉంటుంది. కానీ ఇక అనంతపురం జిల్లాలో ఎవరు ఊహించని గమ్మతోటి జరిగింది. నెల రోజుల కింద ఉండిని దోసుకపోయిన దొంగలు కొట్టేసిన ఆ సొమ్మునంతా పట్టుకొచ్చి మళ్ళా గుళ్ళే పెట్టిరట దేవుని ముంగట.
అమ్మో, అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో ఉన్న ఈ ముసలమ్మ తల్లి చాలా పవర్ఫుల్ దేవతనే ఉన్నట్టుంది కదా. నెల కింద ఈ గుళ్ళే హుండీని దోసుకపోయిన నలుగురు దొంగలకు బుద్ధొచ్చేటట్టు చేసిందట. ఇక చూడు, చీకట్లొచ్చి ఎట్లయితే ఎత్తుకపోయిర్రో మళ్ళా అట్లనే కొట్టేసిన సొమ్మంతా మూటగట్టి గుడి కాంపౌండ్ లోపల పెట్టి చీకట్లు కలిసిపోయేటట్టు చేసింది. ఇక ఇదే ఆ మూట. తెల్లారినాక గుడి తెరవంగానే ఎదురుగా మూట కనబడ్డదట పంతులు గారికి. వెంటనే గుడి ధర్మకర్తకు పోలీసు వాళ్ళకు ముచ్చట చెప్తే అందరు కలిసి మూట ఇప్పి పైసలన్నీ కింద పోసి లెక్కేసిర్రు. మొత్తం లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు ఉన్నాయట. అయితే మూటతో పాటు దొంగలు రాసిన ఈ చిట్టి కూడా ఉందట అందులో. ఇక చూడు ఏం రాసిర్రు, అన్ని తప్పులు తప్పులే రాసిర్రు. మేము జర సరి చేసి చదువుతాం ఇనురిగా. తప్పైపై అమ్మ అంటే తప్పైందమ్మా అన్నట్టు, మేము నలుగురు దొంగతనం సెషన్ అంటే చేసినాము అన్నట్టు. ఇక దొంగతనం వలన కొడుకు సీరియస్ హిందీకుంది అంటే దొంగతనం చేసినందుకు నా కొడుకు సీరియస్ అయింది, నాన్ని క్షమించండా అమ్మా, ఈ డబ్బులు కొద్దిగా వాడుకున్నాను, నా కొడుకు హాస్పిటల్ ఖర్చాలకు నన్ను క్షమించండం ఆమ్. పాపం చిన్నప్పుడు చక్కగా చదువుకోనట్టు దొంగలేవలో గాని, అమ్మ నీ సొమ్ము కొట్టేసినందుకు మా పిల్లల పానం బాగలేదు, అంత సీరియస్ ఉంది, అందుకే కొట్టేసిన సొమ్ములకెళ్ళి కొంత దవాఖానకు వాడుకున్నాము, మమ్మలను క్షమించమని లెటర్ రాసి పెట్టిపోయిర్రట. దొంగల కథ ఏమో గాని బుక్కరాయ సముద్రం పోలీసు వాళ్లకు ఈ కేసు ఎట్ట దర్యాప్తు చేయాలో తెలియక తలకాయ పట్టుకుంటున్నారట. దొంగతనం చేసి మళ్ళా వాపసు తెచ్చిచ్చినా అది అయితే చట్ట ప్రకారం తప్పే అవుతుంది, కానీ నియ్యతగా వాపసు తెచ్చిపెట్టిర్రు. పిల్లగాళ్ళ పానం కూడా బాగలేదంటుర్రు అని ఆలోచిస్తేనేమో అయ్యో అనిపిస్తుందాయే. మరిగా ఎట్ట దర్యాప్తు చేస్తారో చూడాలి. కానీ చెప్పంగా ఈయనోని షడంగా చూడాలంటే గిదే కావచ్చు. దేవుళ్ళ సొమ్ము ముట్టుకుంటే మంచిది కాదురా, లత్త తగులుతుందని ముద్దుగా చెప్తుంటారు పెద్ద మనుషులు. వింటారా? ఈనకుంటే గిట్ల అవుతుంది అన్నట్టు. నెల కాకుంటే ఆరు నెలలు, ఆరు నెలలు కాకుంటే ఏడాది, ఎప్పటికన్నా దేవుళ్ళ సొమ్ము కొట్టేసిన వాళ్ళకు శాపం తలగక తప్పది అని ఈ ముసలమ్మ తల్లి మహత్యం చూసిన వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారట.
సినిమాలల్లా హీరోయిన్ కలిసేటందుకు హీరో బుర్కో వేసుకొని పోయి సెక్యూరిటీలను, హీరోయిన్లను, ఆమె దోస్తులను బురిడి కొట్టిస్తాడు. అదంతా సినిమాలో చూస్తేందుకు మంచిగానే అనిపిస్తుంది. అదే నిజంగా జరిగింది అనుకోరి ఊరుకుంటారా? తోలు తీసి దండం మీద ఆరేస్తారు. కరీంనగర్లో కూడా గసంటి ముచ్చటనే అయింది.
మరి ఏం చేద్దామని వచ్చిరో కానీ కరీంనగర్ ఉన్న ఒక ప్రైవేటు మెడికల్ కాలేజీ హాస్టల్కు ఒక సుప్పనాతోడు బుర్కా వేసుకొని వచ్చిండు. సెక్యూరిటీ వాళ్ళు చూసే వరకు లేడీస్ బాత్రూంలో జొర్రిండిగా. ఇక ఆయన ఎంబడి ఇంకొక ఆమె కూడా ముఖానికి స్కార్ఫ్ కట్టుకొని వచ్చింది. ఇక సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళిద్దరి నడక నడత చూసి అనుమానం వచ్చి ఆపే వరకు ఉరికిపోయి బాత్రూంలో జొర్రి దాక్కున్నాడు. బాత్రూంలోకి వెళ్ళి బయట గుంజుకొచ్చి పొట్టు పొట్టు దోమిర్రు. ఇట్లా
చెప్పు పట్టి కొడతా. ఏ బాత్రూమ్ లా.
మూతికి సున్ని కట్టుకున్న ఒక లేడీతోటి వీడు లోపలికి వచ్చిండు. వీళ్ళిద్దరు తోడు దొంగల. హాస్టల్ నుండి ల్యాప్టాప్లు ఇంకేమైనా విలువైన వస్తువులు ఎత్తుకపోని వచ్చిన దొంగల. లేడీస్ హాస్టల్కు బుర్కా వేసుకొని ఒక మొగోడు రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈమె ఎందుకు తీసుకొచ్చింది వాడిని? వీళ్ళు ఎవరు అన్నది పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న గుంటూరు కాడ కూడా ఒక ఆమె డాక్టర్ కోట్ వేసుకొని వచ్చి గిట్లనే వార్డులో కలదిరిగి పేషెంట్ల తానికి పోయి రిపోర్ట్లు చూసింది. ఇప్పుడు ఈడోడు ఏకంగా బుర్కా వేసుకొని వచ్చి బురిడి కొట్ట చూసిండు. బొక్కల సున్నం రాలేటట్టు తన్నులు తిన్నాడు. కానీ వాడిని జల్దిగా దొరకబట్టిన సెక్యూరిటీ వాళ్ళని అయితే మెచ్చుకోవాలి కదా. ఇగో ఈ ఇవాల్టి స్మార్ట్ వార్తలు చూసిరు కదా. ఇక మా గణపయ్యను సాగదోలే టైం అయింది. మంచిగా ఘనంగా నిమజ్జనం ఏర్పాట్లు అయితే గట్టిగా చేసుకున్నాం. ధూమ్ధామ్ డ్యాన్సులు వేసుకుంటా ఇక గణపయ్యను సాగదోలుతాం. చలో మరి ఉంటాయి, ఇక చూస్తూనే ఉండాలి, తెలుసు కదా TV nine.